హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు కూడా ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఈరోజు అయితే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. అంటే పొద్దున్నే లేచాను, ఇంట్లో హడావిడి పనులన్నీ చేసుకున్నాను. ఈరోజు సోమవారం కదా, పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాను. నేను పొద్దున్నే లేచి బ్రష్ చేసి టీ తాగాలంటే ఇంకా పిల్లల స్కూల్ టైం అవుతుంది, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళకి బాక్సులు పెట్టాలి. ఇంకా అంత హడావిడిలో నేను టీ తాగడం కుదరదు కదా. పిల్లల్ని స్కూల్కి పంపిస్తే అప్పుడు మనం ప్రశాంతంగా టీ తాగొచ్చు అనమాట. ఇంకా అట్లా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాను. ఈరోజు అయితే మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. తనకి ఈరోజు లేదనమాట, ఈరోజు సెలవు. నిన్న ఆదివారం వెళ్ళాడు కదా, ఇంక ఈరోజు సెలవు కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నారు. పిల్లల్ని అయితే రెడీ చేశాను. హస్బెండ్ అయితే దింపేసి వచ్చాడు. ఇంక నేను హస్బెండ్ వెళ్తున్నాడు కదా పిల్లల్ని దింపడానికని ఈరోజు నేను వెళ్ళలేదు. తీసుకొచ్చేటప్పుడు కూడా వీలైతే ఈరోజు హస్బెండ్ తీసుకొస్తాడు, లేదంటే నేను వెళ్తాను. ఇంకా అట్లా ఈరోజు మార్నింగ్ లేచిన కాంచి వాతావరణం అయితే కూల్గా ఉందండి. పొద్దునైతే కొంచెం చినుకులు కూడా పడ్డాయి లైట్గా. ఇంకా వర్షం పెద్దగా అయిద్దేమో అని అనుకున్నాను. బట్టలు ఉతకాలి, ఎలా వర్షం వస్తుంది అని అనుకున్నాను. బట్ జస్ట్ ఒక లైట్గా చినుకులు పడ్డాయి. ఇంకా తర్వాత అయితే మళ్ళీ వెంటనే వర్షం పోయిందనమాట. ఇంకా మనకి ఎన్ని తల ప్రెజర్స్, తలనొప్పులు, పనులు ఉన్నా కానీ నాకు ఇష్టమైన టైం అంటూ ఉంటే టీ తాగే టైమే. ఇంకా టీ అనేది ప్రశాంతంగా చేసుకొని తాగుతూ ఉంటాను. ఇది నాకు ఎప్పటి నుంచో కంటిన్యూస్గా అలవాటు అయిపోయింది. దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాల నుంచి ఇంకా టీ తాగడం అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఒక్కరోజు టీ తాగకపోతే ఎలానో అనిపిస్తుంది. నేను ఆల్రెడీ మీతో చాలాసార్లు అయితే షేర్ చేసుకున్నాను ఈ విషయం గురించి. ఇంకా అట్లనే మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీరు ఒక లైక్ ఇస్తే ఏంటంటే నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి కంపల్సరీ ట్రై చేస్తాను అనమాట. ఇంకా అట్లా ఈరోజు టీలో వచ్చేసి యాలుక్కాయ ఉంటుంది కదా, యాలుక్కాయ దంచి వేసాను. ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మా హస్బెండ్ కూడా ఈరోజు టీ చాలా బాగా పెట్టావన్నారు. ఇంకా తర్వాత వచ్చేసి బట్టలు అయితే ఉతికేసాను. అంటే సరిపేసి నానబెట్టి అవి నానతాయిలే ఈరో ఈలోపు కొంచెం టీ తాగుదాము అని సరిపేసి నానబెట్టి కొంచెం టీ పెట్టుకొని నేను తాగి హస్బెండ్కి ఇచ్చి హస్బెండ్ నేను ఇద్దరం టీ తాగాము. ఇంకా తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ కదా, ఇంకా మళ్ళా వర్షం వచ్చేలా ఉంది, బట్టలు ఆరేద్దాము అనేసి బట్టలు ఉతికేసి ఆరేస్తున్నాను. ఇంకా హస్బెండ్ అయితే పడుకున్నారు. ఇంక ఈ ఒక్కరోజు సెలవు కాబట్టి ఇంక ఆయన ప్రశాంతంగా పడుకున్నారు. ఇంకా హస్బెండ్ అయినా ఎప్పుడన్నా డ్యూటీ లేనప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు, కానీ వైఫ్స్కి అయితే ఇంకెనీ టైం వర్కే ఉంటుంది. అది సండే అయినా నార్మల్ డేస్ అయినా పని చేస్తూనే ఉండాలి, ఇంకా తప్పదు కదా. ఇంకా అట్లా అనమాట. ఎప్పుడన్నా జ్వరం తగిలినా కానీ టాబ్లెట్ వేసుకొని అయినా చేస్తాము. అట్లా లేడీస్ పనిని గుర్తిస్తే మగవాళ్ళు చాలా బాగుంటుంది. అట్లని నేను వాళ్ళని ఏమనట్లేదు, వాళ్ళకుండే పని వాళ్ళకు ఉంటుంది అనమాట. ఇంకెక్కడ వచ్చేసి బట్టలు అవన్నీ ఉతికేసాను కదా, ఆరేస్తున్నాను. మబ్బు అయితే పట్టింది, మరి బట్టలు ఆరుతాయో ఆరవో తెలియదు. కొంచెం నీళ్ళు ఒడిచినా కానీ ఒకవేళ వర్షం వచ్చినా తీసి ఇంట్లో ఫ్యాన్ కింద అయినా వేస్తాను, అవే ఆరుతూ ఉంటాయి. ఒకవేళ వర్షం రాలేదంటే హ్యాపీనే కదా, మా బట్టలు మంచిగా ఆరిపోతాయి. ఇంక ఈరోజు అయితే బెడ్షీట్లు ఉతకాలి అనుకున్నాను. బెడ్షీట్లు ఒక రెండు ఉతికేద్దాము, ఈరోజు రెండు రేపు రెండు అట్లా టూ త్రీ డేస్లో రెండు రెండు అట్లా ఉతికేద్దాం అనుకున్నాను. బట్ పొద్దున్నే లేచిన కాంచి మబ్బట్టు ఉందని చెప్పాను కదా, మళ్ళీ బెడ్షీట్లు అవన్నీ ఉతికి ఆరేస్తే మళ్ళీ మబ్బట్టింది ఆరతాయా ఆరవా అన్న ఉద్దేశంతో ఇంకొద్దులే బట్టల వరకు ఉతికేద్దాము, మళ్ళీ బెడ్షీట్లు ఉతక అనే వర్షం వచ్చిందంటే అవి ఆరవు అనేసి ఇంకా క్యాన్సిల్ చేసుకున్నాను. మళ్ళీ రేపు ఎల్లుండో ఎండ వెళ్ళినప్పుడు ఉతకొచ్చులే అన్నట్లు ఇంకా ఆలోచన అయితే అట్లుందనమాట. ఇంకా ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు కదా, ఇంకా వాళ్ళు ఇంట్లో ఉంటే గొడవ గొడవ ఫుల్ రిస్క్, వాళ్ళు కొట్టుకుంటా తిట్టుకుంటా ఉంటారు. ఇంకెక్కడ వచ్చేసి బకెట్లు డ్రమ్ములు అవి ఉన్నాయి కదా, మా హస్బెండ్ తెచ్చారనమాట నిన్న ఈవినింగ్, అంటే వర్క్ నుంచి వస్తూ వస్తూ నిన్నైతే తీసుకొచ్చారు. ఇంకా నేను వీడియో షూట్ చేస్తుంటే డ్రమ్ము చూపిద్దామని కెమెరా ఆన్ చేసి వీడియో షూట్ చేస్తూ డ్రమ్ము పట్టుకునేసరికి డ్రమ్ అయితే జారి కింద పడ్డది. సరే ఇలా కాదనేసి కెమెరా వన్ సైడ్ పెట్టి షూట్ చేస్తూ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా అట్లా డ్రమ్ములు అయితే భలేగా ఉన్నాయండి, అసలు స్ట్రాంగ్గా ఉన్నాయి. Plus sky blue white colours combination కూడా బాగుంది, మనకి మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. నిన్న వర్క్ నుంచి వస్తూ వస్తూ తీసుకొచ్చారు, ఒక నాలుగు బకెట్లను రెండు డ్రమ్ములు అయితే తెచ్చాడు. ఇంకా చిన్న డ్రమ్ము మూత వచ్చేసి బకెట్లలో పెట్టాను. ఇంకా అవంతా నేను ఈరోజు ఈవినింగ్ క్లీన్ చేస్తాను, సాయంత్రం వాటర్ వస్తాయి కదా, మంచిగా శుభ్రంగా క్లీన్ చేసి పెడతాను. అంటే నీట్గానే ఉన్నాయి, నేను మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తే ఏంటంటే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా అట్లా. ఇంకా మంచిగా మనం డ్రమ్ములు అయితే వాటర్ పట్టుకొని యూజ్ చేసుకోవచ్చు, భలేగా ఉన్నాయి. బయట కొనాలన్నా కానీ ఇట్లా స్ట్రాంగ్ అట్లా బాగోవు, మంచిగా ఉన్నాయి క్వాలిటీ కూడా. అదొకటి కొనాలన్నా చాలా రేట్లు కదా, ఇంకా అట్లా అనమాట. ఇంకా మనం మంచిగా అయితే యూజ్ చేసుకోవచ్చు. వాటర్ పట్టుకొని చూడ్డానికి కూడా లుక్ బాగుందనమాట. వైట్ స్కై బ్లూ కాంబినేషన్ అయితే బాగుంది. ఇంక ఇట్లా ఉంటే ఏంటంటే మనం ఇంట్లో యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక యాపిల్ అయితే కట్ చేసుకుంటున్నాను. అంటే నిన్న ఈవినింగ్ వస్తూ యాపిల్స్ కూడా కొనుక్కొచ్చారు హస్బెండ్. ఎందుకంటే పిల్లలకి స్నాక్స్ టైం ఉంటుంది కదా, అంటే స్కూల్లో అంటే లంచ్ బాక్స్ ఇస్తాము, లంచ్ తింటారు, మళ్ళీ వాళ్ళకంటూ స్పెషల్గా ఒక స్నాక్స్ టైం అని ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి మధ్యాహ్నం లంచ్ చేస్తారు, మళ్ళీ మూడు మూడున్నర ఆ టైంలో మూడు మూడింటి టైంలో మళ్ళీ స్నాక్స్ టైం ఉంటుంది. ఇంకట్లా బిస్కెట్స్ ఒకరోజు, ఫ్రూట్స్ ఒకరోజు, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తెచ్చుకుంటూ ఉంటారు కదా. ఇంకా నేను ఫ్రూట్స్ ఏమన్నా తీసుకురా లంచ్ బాక్స్లో అదే స్నాక్స్ బాక్స్లోకి సెట్ అవుతాయి అనేసి నిన్న తెప్పించాను. ఇంకా నేను ఒకటి తిందాము అనేసి తినాలనిపించి కట్ చేస్తున్నాను. ఏదో కట్ చేశాను అనే మాటే కానీ ఒక రెండు అయితే తిన్నాను. బట్ తినబుద్ధి కాక ఇంకా సైడు పెట్టేశాను. సర్లే పిల్లలు వచ్చినప్పుడు తింటారులే, నాకు తినాలనిపించలేదు అని కోయడానికైతే కోసాను. కానీ తినాలనిపించి తినే టైంకి అయితే రెండు తిన్నాను. రెండు ముక్కలు తిని మూడో ముక్క తినలేకపోయాను, అందుకే సైడు పెట్టేశాను. హస్బెండ్ పడుకున్నారు కదా, తింటే హస్బెండ్ లేసాక తింటాడు, ఒకవేళ ఆయన తినకపోతే పిల్లలైనా వచ్చాక తింటారులే అనేసి అక్కడ పెట్టాను. యాక్చువల్గా నేను ఫ్రూట్స్ తెస్తే పిల్లలకే ఉంచుతాను, నేను తిన్ను. బట్ ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు అట్లా కోసుకొని తినబుద్ధి అయితే తింటాను. ఇంకట్లా అనమాట సిచ్యువేషను. ఇంకా నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఎప్పుడైనా పూర్తిగా చూడండి. అప్పుడు వీడియో పూర్తిగా చూస్తేనే నేను ఏం మాట్లాడుతున్నాను, డీటెయిల్స్ ఏం షేర్ చేసుకుంటున్నాను, మీతో ఏం మాట్లాడుతున్నాను అవన్నీ మీకు తెలుస్తాయి. మీరు మధ్యలో కట్ చేసి వెళ్ళిపోతే ఇంకా నేనేం మాట్లాడాను అవేం మీకు తెలియదు కదా. మీకోసమే కాబట్టి లాంగ్ వీడియోస్ చేసేది. కంపల్సరీ ఒక వీడియో అనేది పూర్తయ్యేంత వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? Bye bye. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో రేపు మీ ముందుకు వస్తాను. వీలైతే లైవ్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. Thank you, bye bye friends.
Hi అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇంక ఇప్పుడే కొంచెం ఒక రెండు ముక్కలే తిన్నాను యాపిల్ అయితే, చెప్పాను కదా.
ఏదో తినాలి తినాలి తినబుద్ధి అవుతుంది, ఒక యాపిల్ కోసుకుందామని కోసుకున్నాను. తీరా కోసుకొని తినేసరికి రెండు ముక్కలు తిని మూడో ముక్క తినలేకపోయాను. ఇంకా సైడు పెట్టేశాను, పిల్లలు వచ్చాక తింటారు, లేదంటే హస్బెండ్ పడుకున్నారు ఇంట్లో. ఇంకా హస్బెండ్ లేచినాక తింటే ఇస్తాను, ఎందుకంటే వేస్ట్ చేయకూడదు కదా. యాపిల్ అనే కాదు, ఫుడ్ కూడా మనం వేస్ట్ చేయకూడదు. అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ కొత్తగా చెప్పట్లేదు, మాకు తెలుసులే అని మళ్ళీ మీరు నన్ను తిట్టుకోవద్దు. ఇంకా అట్లా ఇంకా బట్టలు అవన్నీ ఉతికేసాను. వాతావరణం చూడండి ఎంత చల్లగా ఉందో. ఈరోజైతే ఎండ అస్సలు లేదు. ఇంకా ట్రాఫిక్ కూడా బయట రోడ్డు మీద ట్రాఫిక్ కూడా తక్కువగానే ఉంటుంది. అంటే ఆఫ్టర్నూన్ కదా, ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. ఉదయం సాయంత్రం ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది. ఎందుకంటే ఉదయం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, పనికి వెళ్ళే వాళ్ళు, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు కదా. ఉదయం వెళ్ళేటప్పుడు సాయంత్రం వచ్చేటప్పుడు ఇంకా ఫుల్ ఫుల్ ట్రాఫిక్ అన్నమాట. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అంటే లైట్గా ఉంటుంది, బస్సులు ఆటోలు ఇంకా అట్లా వెళ్తూ ఉంటాయి. మనుషులు తక్కువ, ఎందుకంటే ఆఫీసులలో స్కూళ్ళల్లో పనులల్లో ఉంటారు కదా. ఇంకా ఆ ట్రాఫిక్ సౌండ్ అనేది మీకు వినిపిస్తుందని నేనైతే కొంచెం గేటు దగ్గరికి వేసాను. గేటు దగ్గర వేసినా కానీ సౌండ్ వినిపిస్తూనే ఉంటుంది, ఇంకా తప్పదు కదా, ఇంకా అట్లా అనమాట. ఇంకా ఈరోజు స్పెషల్గా వచ్చేసి టమాటా ఎగ్గు కర్రీ చేశాను. అంటే ఎగ్గు పగలగొట్టి ఎగ్గు టమాటా కర్రీ వేసి ఎగ్స్ పలగొట్టి మంచిగా ఎగ్గు టమాటా అయితే చేశాను. కర్రీ చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా మార్నింగ్ చాలా బాగా తిన్నారు. మళ్ళీ ఇంకా కర్రీనే బాక్స్లో పెట్టి పిల్లలకి స్కూల్కి అయితే పంపించాను. ఇంకా ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదు కాబట్టి మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఆయనకి బాక్స్ పెట్టే పని అయితే తప్పిందనమాట. అంటే డైలీ వాళ్ళ ముగ్గురికి బాక్స్ పెడతాను కదా, ఇంక ఈరోజు ఆయన ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఇంకా పిల్లలకైతే స్కూల్కి పంపించాను పెట్టి. ఇంకా ఈవినింగ్ స్కూల్ టైంకి వెళ్తాను, నేను వెళ్తాను, లేదంటే హస్బెండ్ వెళ్తారు, ఎవరో ఒకరు వెళ్ళైతే పిల్లల్ని తీసుకొస్తాము. లైవ్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ వీలు కుదరడం లేదు. తప్పకుండా ఈరోజు రేపు ఈ రెండు మూడు రోజులలో, రేపు కానీ ఎల్లుండి కానీ ఈ రెండు మూడు రోజులలో ఖచ్చితంగా లైవ్ అయితే చేస్తాను. లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇంకేదో ఒక పని ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, దానివల్ల లైవ్ అయితే చేయలేకపోతున్నాను. అలాగే మళ్ళీ మనకి ఏ సౌండ్స్ వినిపించకూడదు కదా, ఇంక అట్లా టీవీ సౌండ్ కూడా వినిపించకూడదు. ఒక వీడియో షూట్ చేయాలంటే టీవీ సౌండ్ వినిపిస్తే ఏంటంటే కాపీరైట్ వస్తుంది కదా, అందుకని ఇంకా ట్రాఫిక్ సౌండ్ అంటే నా వాయిస్ అర్థం కాదేమో. కాకపోతే కొంచెం బాగా జలుబైంది, గొంతు గొంతు పెయిన్ అనమాట. ఆల్రెడీ నిన్న మీతో చెప్పాను కదా కొంచెం వాయిస్ రావట్లేదు, గొంతు పెయిన్ ఉందని. టాబ్లెట్స్ వేసుకున్నాను, టాబ్లెట్స్ వేసుకొని టీ తాగాను. ఇంక అట్లా అనమాట. ఇంకా వాయిస్ ఏం లేదు, కొంచెం జలుబైంది. మరి వాతావరణం చేంజెస్ ఏంటో, వాటర్ ప్రాబ్లమో, లేదంటే మనం స్ప్రైట్లు అవి తాగుతాం కదా దానివల్ల రీజన్ అయితే తెలియదు, కానీ ఏదో ఒకటి జలుబైంది బాగా. ఇంకా జలుబుకి గొంతు నొప్పి వస్తుంది, వాయిస్ కూడా రావట్లేదు, వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. ఇంక అందువల్ల గట్టిగా మాట్లాడుతున్నాను, నార్మల్గా చిన్నగా మాట్లాడితే వాయిస్ రావట్లేదు. అందుకని తగ్గిద్దిలేండి, రోగాలు అన్నాక తగ్గకుండా ఎలా ఉంటాయి, కష్టాలైనా రోగాలైనా వస్తుంటాయి పోతుంటాయి. కష్టం వచ్చినప్పుడు తట్టుకోవాలి, రోగం వచ్చినప్పుడు టాబ్లెట్లు వేసుకోవాలి, అయ్యే తగ్గిపోతాయి. ప్రతిదానికి భయపడితే బతకలేం కదా, ఇంక అట్లా అనమాట. <coughs> ఇంకొకటి ఏంటంటే నిన్న నైట్ అంటే పిల్లలకి బుక్స్ ఇచ్చారు స్కూల్లో. చిన్న బాబుకి బుక్కులు నోట్స్లు ఇచ్చారు. అంటే ప్రైవేట్ కదా, మనమే కొనుక్కోవాలి. చిన్న బాబుకి బుక్స్ నోట్స్లు ఇచ్చారు, పెద్ద బాబుకి బుక్స్ నోట్స్లు ఇచ్చారు. రాత్రి వాటన్నిటికీ అట్టాలేసి పిన్ను కొట్టాను. వీడియో తీద్దామంటే ఏంటంటే నైట్ కదా, చీకట్లో వీడియో అనేది కనిపించదు, మధ్యాహ్నం మాత్రమే కనిపిస్తుంది. ఎందుకో తెలీదు, నా ఫోన్ అయితే సాయంత్రం ఆరు ఆరు దాటిందంటే ఇంకా కెమెరా పనిచే అంటే పనిచేస్తుంది, బట్ కనిపించదు. కొన్ని ఫోన్లు ఉంటాయి కదా, కొంతమంది ఫోన్లు అయితే ఎంత నైట్ టైం వీడియో తీసినా, ఇంట్లో వీడియో తీసినా, లైట్కి వీడియో తీసినా కానీ క్లీన్గా కనిపిస్తాయి. బట్ నా ఫోన్ అయితే సాయంత్రం ఆరు అయిందంటే కనిపించదు. బట్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంక అట్లా నిన్న నైటు ఎనిమిది అయింది. ఎనిమిదింటప్పుడు అట్టాలేసాను కూర్చొని, ఎందుకంటే స్కూల్లో బుక్స్ ఇచ్చారు కదా, వాటన్నిటికీ అట్టాలేసి తీసుకొని రమ్మన్నారు. ఇంకా వాళ్ళ స్కూల్లో మనం చే వాళ్ళు చెప్పింది మనం చేయాలి కదా, ఇంక అట్లా ఇంకా వాటన్నిటికీ అట్టాలేసాను. సాయంత్రం ఆరున్నరకి ఏడింటికి కూర్చుంటే నైట్ తొమ్మిది తొమ్మిదిన్నర అయింది. ఎందుకంటే ఇద్దరు బుక్స్ కదా, చాలా బుక్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర పది పది ఇరవై బుక్స్ వరకు ఉన్నాయి. ఇంకా వాటన్నిటికీ అట్టాలేసి మళ్ళీ పిన్నులు కొట్టి పిన్ పాయింట్స్తో చాలా టైం అయిందనమాట. ఇంకా హస్బెండ్ ఉన్నారు కానీ ఇంకా ఆయన నాకేం హెల్ప్ చేయలేదు. ఇంకా నేనే అట్టాలేసాను. ఇంకా అట్టాలేసాను. వాళ్ళకి హోంవర్క్స్ ఇస్తారు కదా, హోమ్ హోంవర్క్ వాళ్ళకి రాపిచ్చాను. ఇంకా ట్యూషన్ అయితే మాట్లాడలేదు. ట్యూషన్ అయితే దగ్గరలో ఏదన్నా ఇంటి దగ్గరలో ఏదన్నా ట్యూషన్ ఉందేమో చూసి కనుక్కొని ట్యూషన్కి అయితే పంపించాలి అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా డైలీ వ్లాగ్స్ మీతో షేర్ చేసుకుంటాను కంపల్సరీ. వీడియో మాత్రం పూర్తయ్యేంత వరకు చూడండి. ఓకేనా friends, bye bye, take care.